హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. 2 డేస్ అయింది వీడియోస్ పెట్టి. నేను లేనండి, ఊరెళ్ళాను. మా నానమ్మ వాళ్ళ ఊరిలో ఫంక్షన్ అయితే వెళ్ళామండి. అంటే ఫంక్షన్ అంటే గుడి ప్రతిష్ట అండి, అందువల్ల వెళ్ళాను. అసలు ఒక్క వీడియో చేసుకొని వెళ్ళడని కాదు కదా, అక్కడ వీడియో కూడా తీస్తే అది కూడా అప్లోడ్ అవ్వలేదండి. అక్కడ నెట్ ప్రాబ్లం, అందువల్ల నేను ఎవరికి కూడా రిప్లై ఇవ్వలేదు. చాలా మెసేజ్లు వచ్చున్నాయి, చాలా ఫోన్స్ వచ్చున్నాయి. అసలు నెట్ అసలు పనిచేయట్లేదండి అక్కడ. అందువల్ల నేను ఎవరికి కూడా రిప్లై ఇవ్వలేదు. అన్ని ఫోన్లు వచ్చినా, ఎన్ని ఫోన్లు వచ్చినా ఎత్తలేదు. ఎన్ని మెసేజ్లు, ఎన్ని వాట్సాప్లో ఎన్ని మెసేజ్లు వచ్చినా కూడా దానికి రిప్లై ఇవ్వలేకపోయానండి. అయితే ఇవాళ నేను షాప్కి వచ్చేసానండి. ఇవాళ నుంచి వీడియో కంటిన్యూ అవుతాయి. మీకు ఎవరికైనా ఏదైనా కావాలంటే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, నేను ఊరికి వెళ్ళే రోజే ఈ వీడియో ఇది వచ్చిందండి, శారీస్ వచ్చాయి. దానికి ముందు సండే మండే నేను 2-3 వీడియోస్ చేశాను. ఈ శారీస్ అన్నీ అయిపోయినాయి. నేను అన్నీ ఆల్మోస్ట్ అన్ని పార్సల్ వెళ్ళిపోయాకే నేను ఊరు కూడా వెళ్ళింది కూడా. ఏదైనా పెండింగ్ ఉంటే ఒకటి రెండే అంతే, అంతకంటే లేవు. ఈ శారీస్ వచ్చేసరికి మనకి మళ్ళీ వచ్చాయి. ఇవి వచ్చేసరికి ఇప్పుడు మీకు బెస్ట్ ప్రైస్లో, ఇంకా బెస్ట్ ప్రైస్లో వచ్చాయండి. 999 అండి ఇది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇప్పుడు కూడా సేమ్ కలర్సే, సేమ్ డిజైన్సేనండి. ఓకేనా? కొన్ని కొన్ని కలర్స్ మారుతున్నాయి అంతే. ఓకే, నాకు ఇవైతే చాలా బాగా సేల్ అయినాయండి. అప్పుడు కూడా ఎంతో కాదు, 1100 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇప్పుడు 999 షిప్పింగ్ ఎక్స్ట్రా, అంటే 100 రూపీస్ చేంజ్ వచ్చిందనమాట, తగ్గింది. ఓకే, నేను ఉండుంటే ఈ 2 డేస్లో ఇవి అయిపోయాయండి. నేను లేను కదా. చాలామంది ఫోన్లో అడుగున్నారు, ఏంటండి 2 డేస్ నుంచి వీడియోస్ రావట్లేదని చాలామంది మెసేజ్ పెట్టారండి. ఇప్పుడే జస్ట్ వచ్చాను, వీడియో చేస్తున్నానండి. ఒకటి ఓపెన్ చేసేసరికి అడిగారు, ఏంటండి మెసేజ్లు మీకు ఫోన్లో వీడియోస్ రావట్లేదు అని. నేను లేనండి, అది కారణం. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. అసలు మిస్ చేసుకోవద్దు ఈ శారీస్. ఇవి పోయినసారి అన్నీ రిసీవ్ అయినాయో అవ్వలేదో నాకు తెలియలేదు. నేను వీడియోస్ని అది ఇంకా ఎవరైనా పెట్టిన మెసేజ్లన్నీ నేను చూడలేదు. Okay, sari violet colour same piece అండి. పోయినసారి దాంట్లో కూడా చాలా వచ్చాయి ఇవే డిజైన్స్, ఇదే కలర్స్. ఓకే, ఇది వచ్చేసరికి మనకి వైలెట్ కలర్కి టిష్యూ లాగా ఇచ్చాడు. ఇదండి, బాగుందండి చీర, గుచ్చుకోవట్లేదు. ప్లస్ వితౌట్ బ్లౌజ్ అండి ఇవి. వితౌట్ బ్లౌజు డ్యామేజ్ ఎక్కడైనా వచ్చినా కూడా పర్లేదు అనుకుంటేనే, అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుక్ చేసుకోండి ప్లీజ్. ఇవి మైనర్ మిస్టేక్ అంటే ఇదిగోండి, ఇక్కడ పైపింగ్ వేయించుకోవాలి. ఆల్రెడీ నేను పైపింగ్కి ఇచ్చి ఉన్నాను వేరే వాళ్ళు చెప్తే, మా ఆఫ్లైన్ వాళ్ళకి. ఓకే, చూడండి ఇలా పళ్ళు, శారీ మొత్తం కూడా వైలెట్ కలర్కి బార్డర్ ఇలా వస్తుంది. బాగుందండి, కంచి బార్డర్ లాగా ఇచ్చాడు. శారీ మొత్తం కూడా వీవింగే, ఎక్సలెంట్ కలరు, మంచి వైలెట్ అండి. ఓకేనా?
దీనికి బ్లౌజ్ వచ్చిందండి. 999 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. కంపల్సరీ షిప్పింగ్ వెయ్యాలండి. వీటికి మాత్రం షిప్పింగ్ అనేది వేయాలి. మార్జిన్ అతి తక్కువ. ప్లస్ ఎందుకు అంటే మేము 1100 అయినా పెట్టేసేయచ్చు. 2 డేస్ గ్యాప్ వచ్చిందండి. 2 డేస్ గ్యాప్లో ఏదో ఒక స్పెషల్ ఇవ్వాలి కదా మేము, అందుకే ఇవాళ ఆ 100 కూడా తగ్గించి పెట్టేస్తున్నాను. ఇంకా అలా అనుకుంటే చూడండి, ఇంకా మీకు ఎంత తక్కువకి ఇచ్చాను అనేది ఆలోచించండి. ఇదిగోండి మిస్టేక్ అనేది ఇదిగోండి బార్డర్లో వచ్చింది కొంచెం, ఇదేం కాదండి, ఫాల్లో వెళ్ళిపోయింది. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే, మంచి light purple colour, excellent piece అండి. మొత్తం కూడా వీవింగే. డోలా మీద ఇది మనకి డోలా మీద ఇట్లా మీనాలాగా ఇచ్చాడు అనమాట పళ్ళు అయితే. ఓకేనా? 999 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, చక్కగా బుక్ చేసుకోండి అండి. అసలు ఇంత మంచి అవకాశం మిస్ చేసుకోవద్దు. ఎంత బాగుందో కదా ఆరెంజ్ పళ్ళు, ఎక్సలెంట్ అండి బాబు. మా ఊరు కూడా వీడియో చేశానండి, అది అప్లోడ్ అవ్వడానికి చాలా టైం పట్టింది. మరి అది ఏమైందో మరి, అదేమంటే మా అమ్మాయి అంటే చాలా మెల్లిగా మాట్లాడావు, అది పెడితే వినపడిన కూడా ఏమనపడదేమో అంటుంది. మొత్తం ఊరంతా వీడియో తీశాను. శారీ మొత్తం ఆరెంజ్ కలర్ అండి, ఇది రెడ్ కాదు, ఆరెంజ్, ఆరెంజ్ రెడ్ మిక్స్డ్ అనమాట. టిష్యూ శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్తో వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. మెసేజ్లు వస్తూ ఉన్నాయండి. వీడియో కట్ అయిపోయిద్దో ఏమో, ఒక్క నిమిషం, మా ఫ్లైట్ మోడ్లో పెట్టి చేయలేదు జరుపు. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుందండి. బాగుందండి చీర అయితే. 999 అండి. ఓన్లీ 999. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా వేయాలండి. ఇవాళ మీకు అసలు చూస్తే ఇలాగే బుక్ చేసేసుకోండి అంతే, ఇంకా మాట్లాడుకోగాకండి. ఎందుకంటే ఈ రేటుకి వచ్చే చీర కానే కాదు ఇది. బాగుంది కదా చీర, మంచి బ్లాక్ కాదు ఇది, మంచి గ్రీన్, బాటిల్ గ్రీన్, చాలా చాలా బాగుంది. 2 రోజులు వీడియో పెట్టకపోతే ఏంటమ్మా ఏదైనా బాగోలేదా అని అడుగుతున్నారండి. గ్రేట్ కదా, చాలా thanks అండి అందరికీ కూడా. పళ్ళు అవి బట్టలు కొన్నారా లేదా అని కాదు, అలా ఏంటి వీడియోస్ రావట్లేదు ఏంటి అన్న ఆలోచిస్తానా చూసారా, అది గ్రేట్, అది కావాలండి ఫస్ట్. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. బాగుందండి, మెత్తగానే ఉంది చీర. ఓకేనా? కంచి ఇలా బార్డర్ ఇస్తాడు. ఇక్కడ బార్డర్ మాత్రం మనం పైపింగ్ చేయించుకోవాలండి. ఫినిషింగ్ అనేది అన్ఫినిషింగ్ ఇస్తాడు. శారీ మొత్తం కూడా గ్రీన్ కలర్తో ఇట్లా బాగుందండి చీర అయితే, చాలా బాగుంది, మంచి గ్రీన్ కలర్. ఓకేనా? ఓన్లీ 999 అండి.
పళ్ళు ఇదిగోండి, దీనికి డ్యామేజీ అనేది అక్కడ వచ్చింది చూసారా, చిన్నదండి, అంత పెద్దదేం కాదు అసలు, చాలా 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 చిన్నది. ఎక్సలెంట్ పీస్ అండి, బాగుంది కదా చీర, చాలా బాగుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ 999, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇవాళ మీరు చూస్తే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు మన వీడియోస్. 2 డేస్ నుంచి వీడియోస్ రావట్లేదు కదా, వీడియో పెట్టలేదేమో అనుకుంటారేమో, అయినా అప్డేట్ వచ్చేసిద్దిలేండి మీది. మీకు మంచి లీలా పర్పుల్, లైట్ పర్పుల్ కలర్ పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి బాబు, నిజంగా చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది, సూపర్ ఉందండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. సేమ్ కలర్లోనే సేమ్ డిజైన్లోనే కలర్ మార్పు. ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ వచ్చింది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుందండి. ఆనియన్ పింక్ గ్లాస్ అదేంటి ఆనియన్ పింక్ బాటిల్ గ్రీన్. ఏమైంది? పై బార్డర్ వచ్చిందా? ఎక్సలెంట్ ఉందండి పీస్, నిజంగా చాలా బాగుంది. బార్డర్ కూడా మనకి ఇంత ఇచ్చాడు, చాలా బాగుంది, చాలా చాలా చాలా. ఓకేనా, సూపర్ ఉందండి శారీ. ఓన్లీ 999 అండి, ఓన్లీ 999 అండి, ఓన్లీ 999 అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. చక్క టక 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 పెరుగుతున్నాయి సబ్స్క్రైబ్స్. ఒక్కసారిగా 2 రోజులు వీడియోస్ పెట్టకపోతే అలా ఆగిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి. మీకు ఎప్పటికప్పుడు మనం పెట్టే వీడియోస్ అన్నీ వస్తాయి. బడ్జెట్ ట్రెండ్లో మనకి మంచి మంచి శారీస్ వస్తాయి. నేను ఎవరికైనా రిప్లై ఇవ్వలేదు అంటే రిప్లై ఇవ్వలేని వాళ్ళందరికీ సారీ అండి, ఇప్పుడు ఇస్తాను. ఇవాళ కొద్ది ఒక 2 గంటల నుంచి ఆన్లైన్ అమ్మాయి వస్తుంది, ప్రతిదానికి మీకు రిప్లై ఇస్తుందండి. ఎందుకు అంటే మేము మంగళవారం సోమవారం నైట్ వేసిన పార్సిల్ అన్నీ అసలు ఎవరికి వెళ్ళిపోయినాయి ఎవరనేది అన్నీ తెలిసిపోయింది. మా దగ్గర నుంచి వెళ్ళిపోతాయి కానీ పార్సిల్ ఆఫీస్ దగ్గర ఆగిపోతున్నాయండి కొన్ని. ఓకేనా, బాగుంది కదా, మంచి వైలెట్ పర్పుల్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పోయినసారి బ్లాక్ అడిగారు కదా, సేమ్ పీస్ వచ్చిందండి బ్లాక్. ఇదే బ్లాక్లో ఇంకొక డిజైన్ కూడా ఉంది. మీరు ఇదిగోండి, ఇది బ్లాక్, ఇది బ్లాకే. ఈ 2 పీసెస్ వచ్చాయి సార్ బ్లాక్. నేను బ్లాక్ ఎక్కువ తేలేదులేండి, తాను కూడా. ఎందుకు అంటే కాస్ట్లీ వాటిలో బ్లాక్ తొందరగా గబక్కన పోదేమో అని భయం అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది మీనాతో. ఓకేనా? శారీ అయితే ఎక్సలెంట్ అండి. పోయినసారి అడిగారని గుర్తుపెట్టుకొని మరీ తెచ్చానండి. ఇప్పుడు ఎవరైనా కావాలంటే వాట్సాప్ చేయండి. పోయినసారి పెట్టిన వాళ్ళకి లేదని చెప్పాను. ఓకేనా? ఇదిగోండి, 999 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి డ్యామేజ్లోవే, డ్యామేజ్ కంపల్సరీ వస్తాయనే తీసుకోండి. ఓకేనా? ఇది 999కి వచ్చే పీస్ అయితే కాదు కదా, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా ఫినిషింగ్ పోయింది కదా, గోల్డ్ కలర్తో ఫినిషింగ్ చేయించుకొని ఈ శారీ చూసారు, ఇలా లోపల చూసారు ఫినిషింగ్ ఎలా ఉందో. ఇది ఎక్సలెంట్ ఉందండి పీస్ అంతా కూడా, సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా మీనాతో ఇచ్చాడు, చాలా బాగుంది. ఓకే, ఓన్లీ 999 అండి. ఇందాక చూపించింది ఆరెంజ్ రెడ్, ఇది వచ్చేసరికి మంచి రెడ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా? బాగుందండి ఈ చీర. పోయినసారి దాంట్లో ఈ డిజైన్ రాలేదు. పోయినసారి దాంట్లో డిజైన్స్ కొన్ని మారినాయి, కొంచెం కొంచెం, ఎక్కువ కాదు, కొంచెమే. బాగుంది చీర. రాణి కలర్ అండి, టిష్యూ రాణి కలర్, ఎక్సలెంట్ పీస్ అండి. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. పళ్ళు ఇదిగోండి. మీరు ఏదైతే ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటారో అదే బ్లౌజు దీనికి పైపింగ్ వేయించండి అండి, ఎంత బాగుంటుంది. ఇదంతా వీవింగ్. శారీ చూసారా, మంచి రాణి కలర్కి శారీ మొత్తం కూడా వీవింగే, అంతా కూడా వీవింగే. కానీ ఇదేంటో డిఫరెంట్గా ఉంది, సూపర్ ఉందండి. కడితే మాత్రం మస్తు ఉంటుంది. మస్టర్డ్ కలరు, బాటిల్ గ్రీను అలా వేస్తే ఎక్సలెంట్ పీస్ అండి అసలు. నేవీ బ్లూ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇది ఒకటే 1100 అండి. ఓకేనా? ఇది ఒకటే 1100 అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. 1100 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, 1100 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, ఒక్క పీసేనండి. ఏదైనా కూడా ఒక వీడియోలో ఒక స్పెషల్ అనేది ఉండాలి కదా. అది పోయినసారి దాంట్లో నేనే ఒకటి పెట్టాను, ఎంతమంది అడిగారు అది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదంతా కూడా మీనా బూటీస్ అనమాట. 999. వైలెట్ కలరే, బచ్చల పండు కలర్ లాగా కనబడుతుంది కదా, ఇది వైలెట్ కలరే. కొంచెం కలర్ అటు ఇటు ఉన్నా కూడా అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేయండి అండి ప్లీజ్. ఎందుకు అంటే పార్సల్ వాళ్ళు మన వల్ల బతికిపోతారు. ఇంకా పద్దాప అది బాగోలేదు ఆ కలర్ అంటే ఫోన్లో కొంచెం కుడియడం వస్తుందండి. ఇప్పుడు మనం ఫోన్లో తెల్లగా కనపడినప్పుడు విడిగా నల్లగానే ఉంటాం కదా, అట్లా కొంచెం మార్పు. బ్లౌజ్ కూడా వచ్చింది చక్కగా. ఓన్లీ 999 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కొంచెం మార్పు ఉంటుందండి ఫోన్లో కంటే అని అనుకొని తీసుకోండి అండి, ఓకేనా? కొంచెం మార్పు వచ్చిందండి, మాకు ఈ కలర్ వద్దు, ఈ కలర్ నచ్చలేదు అనుకుంటే ఫోన్లో వేయడం అవి సరిగ్గా మీకు వస్తున్నాయి, మాకు రావట్లేదండి. ఫస్ట్ అది పోస్ట్ లోడ్కి ఇస్తే పోస్టులు రావట్లేదు. శారీ మొత్తం కూడా రాణి కలర్ చూపించాను కదా, అందులోనే ఇవన్నీ ఇలాగే లీవ్స్ డిజైన్ అనమాట. ఇది ఎలా ఉంటే గ్రేప్ లీవ్స్ వస్తాయి కదా, అలా ఉన్నది. ద్రాక్ష పళ్ళుగా ఆకులాగుంది తెలుగులో. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి చీర అయితే చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుంది సార్ ఇది, ఓకేనా? ఫస్ట్ చూపించిన డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. పళ్ళు ఎలా ఉందో కదా, పళ్ళు కూడా బాగుంది. 1160 రూపీస్ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఇవి కొంచెం వెయిట్ ఉన్నా కూడా అండి దీన్ని క్యారీ చేయొచ్చు, రోజంతా కూడా కట్టుకోవచ్చు. ఎందుకు అంటే గుచ్చుకోదు ఫస్ట్, తర్వాత మెత్తగా ఒంటికి అతుక్కోపోయినట్టు ఉంటుంది అనమాట. డోలా, ఒరిజినల్ డోలా అనమాట ఇవి. బాగుంది కదా చీర. సేమ్ పీస్ నేను పోయినసారి వచ్చిందండి, అయిపోయినాయి అది. బాగుందండి, ఓకేనా? 999 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
అది పెట్టావుగా, ఎన్నిసార్లు పెడతా చీరలు?
ఎక్కడ పెట్టాను?
రెండు చీరలు ఏం పెట్టినట్టున్నా.
డిజైన్ మార్పుగా ఇది ఒక్క చీరే వచ్చింది చూడు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుందండి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఓకేనా? Thank you అండి.